జలాలు, గోదావరి జలాలపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆ సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి 2 పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ చేశారు. అందులో కృష్ణానదికి సంబంధించి వాళ్ళ అధికారులు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపెట్టినటువంటి పట్టిక ఇది. ఇందులో ముఖ్యమంత్రి గారు దీన్ని ఆమోదిస్తూ రాయలసీమ వైపున శ్రీశైలం జలాశయం నుంచి రోజుకు 10 టీఎంసీల నీటిని పోతిరెడ్డిపాడు నుంచి మల్యాల ముచ్చుమర్రి నుంచి తీసుకెళ్తున్నారు అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరోపించారు. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి కానీ, ప్రభుత్వం తరఫున అధికారి కానీ ఈ విషయం పైన నోరు మెదపలేదు. రాయలసీమ హక్కులపైన దాడి చేస్తుంటే రాయలసీమ కరువు పీడిత ప్రాంతానికి దొంగలు అని ఆరోపణ చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ నేతలు, అధికారులు నోరు మెదపని ఈ ప్రభుత్వాన్ని నిజాలు బయటికి తీసి నిగ్గదీయడం కోసమే ఏబి వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో అక్కినేని భవానీ ప్రసాద్ గారు, నేను, నా పేరు టి లక్ష్మీనారాయణ, జొన్నలగడ్డ రామారావు గారు, నల్లబోతు చక్రవర్తి గారు, ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టుల సాధన కమిటీ అధ్యక్షులు కృష్ణమూర్తి నాయుడు గారు ప్రాంతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ నీటి హక్కులను దాడి చేస్తున్న దాన్ని ఎండగట్టడం కోసమే మేము పర్యటన చేపట్టాము. ఇక్కడ ముచ్చుమర్రికి వచ్చాం, మల్యాలకు వెళ్తాం, పోతిరెడ్డిపాడికి వెళ్తాం, బనకచర్లకు వెళ్తాం, వెలుగోడు ఇతర ప్రాంతాలకు వెళ్తాం. శ్రీశైలం మనకు గుండెకాయ. ఆ గుండెకాయ నుంచి నీళ్లు రాయలసీమకు తీసుకెళ్లడాన్ని తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో ఒకటి ముచ్చుమర్రి మీరు మీ అందరి సమక్షంలో అడిగాం, మాట్లాడాం. ఇక్కడ సామర్థ్యం 3850 క్యూసెక్కులు హంద్రనేవాకి తీసుకెళ్లడానికి ఒక ఏర్పాటు మాత్రమే.
హంద్రీనీవాకి మల్యాల నుంచి 3850 క్యూసెక్కుల నీటిని తీసుకెళ్లలేని సందర్భంలో ముచ్చుమర్రి నుంచి కొంత నీటిని సరఫరా చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి స్టాండ్ బై ఎత్తిపోతల పథకం ఇది. మల్యాల దగ్గర 3850, ముచ్చుమర్రి నుంచి 3600 క్యూసెక్కులు, మొత్తం 7600 క్యూసెక్కుల నీరు ఈ రెండింటి నుంచి తీసుకెళ్తున్నారని రేవంత్ రెడ్డి గారు ఆరోపించారు. తప్పు, తప్పు, తప్పు అని నినదించడం కోసమే ఇక్కడికి వచ్చాం. కేవలం 3850 క్యూసెక్కుల నీటి ఆధారంగా హంద్రీనీవా ప్రధాన కాలువ నిర్మించారు. దురదృష్టవశాత్తు ఆ కాలువను ఆ మేరకు కూడా నీళ్లు తీసుకెళ్లాల. అందుకని అక్కడికి పోయి చూసిన తర్వాత మీతో మాట్లాడదాం అనుకున్నాం. 3225 క్యూసెక్కులు మాత్రమే తీసుకెళ్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో అక్కడి నుంచే నీళ్లు తీసుకెళ్లడంలా. ఇక్కడ పంపులే ఆపరేషన్లో లేవు. ఇంకా నీళ్లు ఎలా తీసుకెళ్తారు? రాయలసీమ వాళ్ళు దొంగలా? రేవంత్ రెడ్డి మాట్లాడరా, చంద్రబాబు నాయుడు? ఈ ప్రశ్నను వేయడం కోసమే ఇక్కడ వచ్చాం.